Hello అందరికీ, welcome back to my channel. So ఈరోజు మనం chicken fry ఎలా చేయాలో చూద్దాం. ఎక్కువ మసాలా లేకుండా ఎలా చేయాలో ఎస్పెషలీ చూద్దాం రండి మరి. సో ఇది నా వన్ ఆఫ్ the style అండి. సో చికెన్ని బాగా కడుక్కున్న తర్వాత లాస్ట్లో నీసు వాసన రాకుండా ఉండడానికి సో పసుపు ఉప్పు వేసి కడుక్కోండి. సో that నీసు వాసన అనేది ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. 1 కేజీ చికెన్ కుక్కర్లో తీసుకుంటున్నాను. సో ఒక table spoon of salt, 1 table spoon of కారం, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు తీసుకుంటున్నానండి. సో తీసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే, ఓన్లీ మీడియం are లోలో పెట్టుకొని మాత్రమే fry చేసుకోండి, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా fry చేసుకున్న తర్వాత నేను కుక్కర్లో తీసుకొని ఒక విజిల్ పెట్టేస్తున్నానండి. సో కొంచెం ఆయిల్ వేస్తున్నాను. సో ఆయిల్ వేసేసి 1 కప్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ తీసుకోవద్దండి, చిన్న కప్పే తీసుకోండి, ఎందుకంటే ఆ చికెన్లోనే నీళ్ళు వస్తాయి కదా ఆల్రెడీ. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలండి, ఎవరైనా కొత్తగా కుక్కర్లు కొంటూ ఉంటే సో వాళ్ళు అల్యూమినియం మాత్రం కొనొద్దండి, నా సజెషను. ఎందుకంటే హెల్త్కి మంచిది కాదని చెప్పారు, చాలా సైంటిస్ట్ ప్రూవెన్ అయినాయన్నమాట. So try to buy steel అయినా కొనండి, లేదంటే ట్రైప్లే అని వస్తున్నాయి ఇప్పుడు. ట్రైప్లే హెల్త్కి చాలా మంచిది అనమాట, వాటిలో తింటే హెల్త్కి కూడా మంచిది. సో అందుకని ట్రైప్లే కొనడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత కొంచెం ఆయిల్ వేడెక్కాక ఆవాలు 1 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. సో కొంచెం ఇవి కొంచెం ఆయిల్ వేడెక్కి కొంచెం fry అయిన తర్వాత గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత సో నేను ఇక్కడ ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. సో తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను ఇక్కడ. సో ఇది ఆప్షనల్ అనమాట, మీరు ఎండుమిరపకాయలు వేసుకోవాలనుకుంటే కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు కదా. సో ఇది ఆప్షనల్ ప్యూర్గా. సో ఇది కొంచెం బ్రౌన్ కలర్కి చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. సో ఈ ఆనియన్స్ని మనం కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటని మీడియం are స్లోలో పెట్టుకొని మాత్రమే fry చేయాలండి, లేదంటే మాడే అవకాశం ఉంటుంది. సో 5 మినిట్స్ మంటని లోలో పెట్టుకున్న తర్వాత సో బాగా fry చేసుకున్న తర్వాత సో ఆనియన్స్ని సో నేను ఇక్కడ ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఒక 3 ఎండుమిర్చి తీసుకుంటున్నాను. సో అది మీ ఆప్షనల్, మీరు వేసుకోవాలనుకుంటే ఎండుమిర్చి వేసుకోవచ్చండి, లేదంటే వేసుకోకుండా అయినా ఉండొచ్చు. కాకపోతే ఇప్పుడు మనం ఈ fry చేసే టైంలో వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి. సో అందుకని నేను ఇప్పుడు వేస్తున్నాను. సో కరివేపాకు అనేది మీ ఇష్టం అండి, ఆప్షనల్, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. సో ఇప్పుడే ఈ స్టేజ్లో అయినా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు ప్రజెంట్. సో ఆనియన్స్ ఇవన్నీ బాగా fry చేసుకున్న తర్వాత 5 మినిట్స్ అలానే వదిలేయాలండి. సో ఇప్పుడు ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, సో బ్రౌన్ కలర్లోకి అయిన తర్వాత నేను పొట్టు తీసిన వెల్లుల్లి తీసుకుంటున్నానండి 4 to 5 వరకు. సో తర్వాత అది కొంచెం fry చేసిన తర్వాత 2 మీడియం సైజ్ ఆఫ్ టమోటాలు తీసుకుంటున్నానండి. సో ఈ టమోటాలు తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకి కొంచెం fry లేకి గ్రేవీ అనేది వస్తుంది అనమాట. సో రైస్ లేకి వాటిలోకి కలుపుకోవడానికి కొంచెం బాగుంటుంది. సో తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. సో వీటిని కొంచెం 2 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఇలా అవుతుంది కదా పేస్ట్ లాగా. ఆనియన్స్ టమోటా బాగా మగ్గిన తర్వాత చికెన్ తీసుకుంటున్నానండి. మనం కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ పెట్టుకున్నాం కదా ఆ చికెన్. సో ఆ చికెన్ని ఇప్పుడు వేసుకుంటున్నానండి. ఇలా డ్రైగా ఉంటుంది చికెను. వేసుకున్న తర్వాత బాగా fry చేసుకోవాలండి. సో fry చేసుకొని 5 to 10 minutes మంటని సిమ్లో పెట్టేసి మీడియంగా పెట్టేసి తర్వాత ఇలా ఓపెన్ చేసి, ఆల్రెడీ చికెన్ మనకు బాగా ఉడికిపోయింది కదా. సో 10 to 15 minutes సిమ్లో పెట్టేసి గ్యాస్ని ఉడికిస్తే సరిపోతుందండి. సో మన chicken fry రెడీ అయిపోయిందండి. So yummy super tasty pure chicken flavour వస్తుందండి. ఎందుకంటే మనం మసాలాలు ఏమి ఎక్కువ వాడలేదు కదా. సో ఇది గ్యాస్ ప్రాబ్లం ఉండేవాళ్ళు అందరూ ఈజీగా తినచ్చు, ఏ ఇబ్బంది లేకుండా. సో ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. So thank you so much for watching. And also మీరు ఈ వీడియోని ఎంతమంది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much.